అనసూయాదేవి అత్రి మహర్షి భార్యాభర్తలు. అనసూయాదేవి మహాపతివ్రత. ఒకసారి నారద మహర్షి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల నివాసాలకు వెళ్లి అక్కడ అనసూయాదేవి పాతివ్రత్యాన్ని గురించి ఎంతగానో ప్రశంసించాడు. అప్పుడు త్రిమూర్తుల భార్యలు లక్ష్మి, పార్వతి, సరస్వతి అమ్మలకు అనసూయ పట్ల అసూయ కలిగింది. ఆమె పాతివ్రత్యాన్ని దెబ్బతీయాలని తమ భర్తలైన త్రిమూర్తులను కోరుకున్నారు. అప్పుడు త్రిమూర్తులు అతిథి వేషాలలో అత్రి మహర్షి ఆశ్రమంలో లేని సమయంలో ఆశ్రమానికి చేరుకున్నారు. అనసూయ వారికి ఎదురుగా వెళ్లి స్వాగతం చెప్పి, మీకు నేనేమి చేయాలో సెలవియ్యండి, అత్రి మహర్షి తపస్సు కోసం అరణ్యంలోకి వెళ్లారు అంటుంది. అప్పుడు అతిథులు, అమ్మా మాకెంతో ఆకలిగా ఉంది, నీ భర్త ఎప్పుడు వస్తారో చెప్పలేం కదా, మాకు వెంటనే భోజనం పెట్టు అంటారు. ఆమె లోపలకు వెళ్లి విస్తర్లు వేసి, అయ్యల్లారా భోజనానికి దయచేయండి అని ప్రార్థించింది. అప్పుడు వారు, సాధ్వి, మాదొక షరతు ఉన్నది, నీవు కట్టుకున్న గుడ్డలు విడిచి నగ్నంగా వడ్డిస్తేనే మేం భోజనం చేస్తాము, లేకుంటే ఇలా ఆకలితోనే వెళ్ళిపోతాము అంటారు. వారు ఆకలితో వెళ్ళిపోతే ఆమె అత్రి మహర్షి ఆదేశాన్ని మీరినట్లవుతుంది. అంతేగాక ఆకలితో తిరిగిపోయిన అతిథి గృహస్థుల పుణ్యాన్ని తపస్సును తీసుకుపోతాడని శాస్త్రం. కానీ పరపురుషుల ఎదుటకు నగ్నంగా వస్తే పాతివ్రత్యం భంగమవుతుంది. తన వద్దకు వచ్చి ఇలాంటి వింత కోరిక కోరి తనను చిక్కుల్లో పడివేసిన ఈ ముగ్గురు అతిథులు సామాన్యులు కారని అనసూయ భావించింది. వారి విచిత్రమైన షరతుకు ఆమె తనలో తానే నవ్వుకొని ఇలా అంటుంది, అయ్యల్లారా అలానే చేస్తాను, భోజనానికి లేవండి అని చెప్పి ఆశ్రమం లోపలకు వెళ్లి అత్రి మహర్షి పాదుకలతో, స్వామి, నేను మీ ఆజ్ఞ మేరకు వారు నా బిడ్డలుగా భావిస్తాను అని నమస్కరిస్తూ ఉంటుంది. అంతలో అతిథులు ఆమెను భవతీ భిక్షాం దేహి, ఓ మాత మాకు భిక్షం ప్రసాదించు అని కోరుతూ ఆమెను తల్లి అని పిలిచారు. అందుకని ఆమె వారిని తన పిల్లలుగా భావించి వారు కోరిన విధంగా భోజనం వడ్డించింది. ఆమె గొప్పతనం, ఆమె ఆలోచనల కారణంగా ఆమె భోజనం వడ్డించే సమయంలో ముగ్గురు దేవుళ్ళు చిన్న పిల్లలుగా మారిపోయారు. ఆమె వారికి పాలు తాపి ఉయ్యాలలో పడుకోబెట్టి ఆ జరిగిన కథనే జోలగా పాడి వారిని నిద్రపుచ్చుతూ ఉంటుంది. తర్వాత అత్రి ఆశ్రమానికి తిరిగి వచ్చి జరిగిన కథను తెలుసుకుంటాడు. ఉయ్యాలలో నిద్రిస్తున్న త్రిమూర్తులను స్తుతిస్తాడు. వారు నిజరూపాలతో నిద్రలేచి అనసూయ పాతివ్రత్యాన్ని మెచ్చి వరం కోరుకోమని అంటారు. అప్పుడు అనసూయాదేవి త్రిమూర్తులు అయిన మీ ముగ్గురు మాకు సంతానంగా జన్మించాలి అని వరం కోరుకుంటుంది. అప్పుడు త్రిమూర్తులు, మహర్షి, మమ్ము మీకు సంపూర్ణంగా దత్తం చేసుకుంటున్నాము అని అంటారు. ఆ తర్వాత అత్రి అనసూయలకు Margashira Pournamiన దత్తాత్రేయుడు జన్మిస్తాడు. దీనినే దత్త జయంతిగా జరుపుకుంటున్నారు. దత్త అనే పదానికి సమర్పించిన అనే అర్థం వస్తుంది. త్రిమూర్తులు అత్రి మహర్షి మరియు అనసూయ దంపతులకు పుత్రుడి రూపంలో తమను తాము సమర్పించుకున్నారు కనుక అతడికి దత్త అనే పేరు వచ్చింది. ఇతడు అత్రి కుమారుడు కాబట్టి తన పేరు ఆత్రేయ అయ్యింది. శత్రువులకు కూడా అందని సచిదానంద స్వరూపుడు.
మానవుల అభిష్టాలు నెరవేర్చే యోగము, జ్ఞానము ప్రసాదించేవాడు. స్మరించిన తక్షణంలోనే అనుగ్రహిస్తూ సర్వత్రా సంచరిస్తూ ఉంటాడు. ఇక ఈ దత్తాత్రేయ జయంతిని కొన్ని ప్రాంతాలలో కోర్ల పౌర్ణమి, కుక్కల పండుగగా కూడా జరుపుకుంటున్నారు. ఈ రోజు కుక్కలకు సజ్జ బూరెలు లేదా ఇంకేదైనా ఆహారం పెట్టడం సాంప్రదాయం. మీకు ఈ వీడియో నచ్చితే please subscribe to my channel.